ముంగిస పాముతో, చూడు పాము, ఏదో నా లక్కు బాగుండి నిన్ను పట్టుకున్నా, ఇప్పుడు నిన్ను వదిలేశాననుకో అసలే నీకు నిలువంతా విషం, పగబట్టి నన్ను కాటెయ్యవు అంటూ పాముని మెడ పట్టుకుని కసక్కుమని కొరికి చంపేసింది.
ఏయ్, ఈ కథ నాకెందుకు చెబుతున్నావు?
ఇంకా అర్థం కాలా? నేను ముంగీసైతే నువ్వు పాము అన్నమాట. ఇప్పుడు నిన్ను వదిలేశాననుకో, బయటికి వచ్చి నన్ను వెంటాడి వేటాడి చంపవు
చంపనన్నాను కదా
అన్నావు. కానీ ఏం చేయను, పాముకు నిలువెల్లా విషం కదా. అందుకే భాయ్ కోడ్ నెంబర్ చెప్పలేదు. ప్లీజ్ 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 భాయ్, ఈసారి చచ్చిపో భాయ్, ఒక్కసారి చచ్చిపో భాయ్.
రే బద్మాష్, రేయ్, నమ్మకరా మోసపోయాం.
క్యా భాయ్, క్యా హువా?
చాచా, చావుకి నేను భయపడట్లే. నాతో పాటు మీరెవ్వరూ చావటం నాకు ఇష్టం లేదు. నికల్ జావ్, ఏయ్ జావ్, నికలో. సచ్చే ముందైనా మనిషిగా మారకపోతే ఆ ఖుదా నన్ను క్షమించడు. ఇకనైనా మీరు మనుషుల్లా మారండ్రా. కొండే, నా మనసు మారకముందే దఫా జావ్, నికల్ జావ్, బేవకూఫ్ పండ్రా.
అమ్మయ్యా
అమ్మయ్యా, గులాబీ దా దా.
బాబు డీజిల్ మావని భలే పీసుకొని చేసావు.
ఇక్కడ రాకుండా కాపురం పెడతాం. నడు నడు నడు.
అయ్యా, నువ్వు కూడా వెళ్ళిపో. చాచా, వెళ్ళాలనిపించట్లేదా?
నేను వెళ్ళలేను భాయ్, నేను వెళ్ళలేను.
పో, నికల్ జావ్. రామ్ గయో రావణ్ గయో सकल गयो परिवार, क्या नानक क्या नानक फिर कुछ भी नहीं.
सपने जो संसार। चाचा, ये ताजमहल है। ले
నాకొద్దు భాయ్, నాకు
రఖో. ఈ బ్లాస్ట్ అయిన తర్వాత గరీబోళ్ళకి ఇదొక నీడ. చాచా, ఈ తాజ్ మహల్ని మళ్ళీ నిర్మించు, నిర్మించు చాచా, నిర్మించు చాచా.
భాయ్,
ఖుదాఫీస్. నువ్వు నువ్వు సజీవంగా ఉండు, వెళ్ళు.
నేను వెళ్ళను భాయ్.
పుట్టినవాడు గిట్టక తప్పదు. ఇక్కడే ఇక్కడే పుట్టి పెరిగా, ఇక్కడే చస్తా, ఇక్కడే చస్తా. ఏ ఖుదా, ఏ అల్లా, చివరిసారి నమాజ్ చేసే అవకాశాన్ని కల్పించావు. సాంప్రదాయం ప్రకారం నాకు మోకాళ్ల మీద కూర్చునే అవకాశం లేదు, క్షమించు. బోల్.
రఘుపతి రాఘవ రాజారాం. శభాష్! స్క్రీన్ ప్లే అదిరిందిరా. ఒక్క క్యారెక్టర్ వీక్ అయితే మొత్తం మ్యాటర్ లీక్ అవుతుంది. అర్థం కాలా బచ్చే?
మీ మంచితనము మానవత్వం తెలిసి మీకు విషయం చెప్తున్నాను బాయ్. మీ చీర కింద ఉన్నది బాంబు కాదు బాయ్.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమే చెప్తున్నాను బాయ్. మీ సీట్ కింద ఉన్నది fake bomb. Story, screenplay, direction నాది కాదు బాబా బాయ్. జస్ట్ ఆర్టిస్టుని. నన్ను వదిలేస్తానంటే ఈ నాటకం ఆడిన వాళ్ళు పేలే చెప్తా బాబా బాయ్.
యాక్షన్.
ఫేక్ బాంబు పెట్టి లక్ష రూపాయలు ఇచ్చి బాబాబాయిని బెదిరించమన్నారు. డింకి చికున్ టిక్కి చికున్ డింకి చికున్ టిక్కి చికున్ డింక్. అంతవరకు బాగానే ఉంది. కానీ బాబాబాయ్ బయటకు వచ్చిన తర్వాత నా పెరుగు నా పెరుగు పేలిపోతాయి. అందుకే భయపడి మీరే డైరెక్టర్ అని చెప్పాను.
రఘుపతి అలియాస్ రాము. చాచా ఇజ్జత్నే, నీ ప్రేమనే నా కోసం తాకట్టు పెట్టావు కదరా. రాఘవ అలియాస్ సలీం,
నీకు కావాల్సింది మినిస్టర్ వెంకోజీనే కదా? వాడు ఫామ్ హౌస్లో ఒక్కడే ఉన్నాడు.
నాతోనే ఉంటూ ఎంకోజిని చంపించావు కదరా. రాజా రామ్ అలియాస్ డేవిడ్, బాంబు పేలుతుందా? కోడ్ నంబర్ కావాలి కదూ. రేయ్ నమ్మక ద్రోహుల్లారా, డిసైడ్ కండి, ముందుగా ఎవడు చస్తాడు?
ఒక్కని కాదు భాయ్, ముగ్గురిని ఒకేసారి చంపేయి. చంపడం నీకు అలవాటే కదా. రేయ్, ఈ పిల్లల మొహం చూసి చెప్పరా, నువ్వు ఒకప్పుడు అనాథవే, అనాథాశ్రమాన్ని కబ్జా చేస్తావా?
పిల్లల ముఖం చూస్తే నేనేం పిల్లోన్నైపోతా అనరా? నీ ఏనకున్న డాక్యుమెంట్
నువ్వు నన్ను కాల్చినా నేను ఇవ్వను.
అండర్ ఎస్టిమేట్ చేసినావు. నేను నిన్ను కాల్చా, పేలుస్తా. సమజ్ మే ఆయా? శభాష్, పకడ్లే. భయపడక్. ప్రాణభయం అంటే ఏందో ఎరుకైంది కదా. గది డమ్మీ బాంబ్ పేల.
ప్రాణభయం అంటే ఇప్పుడు తెలిసిందా?
అవును బాయ్, విడిపోయిన మేము ఎనిమిది సంవత్సరాల తర్వాత కలిసినప్పుడు
డేవిడ్ అనే పేరు మీద పోలీస్ అవుదామని ఓ పోలీసోడింట్లో పనికి చేరారా. కానీ వాడు నన్ను పనోని చేశాడు.
సలీం అనే పేరు మీద ముంబైలో బ్రతుకుదెరువు కోసం పోరాటం చేస్తున్నాను రా.
ముంతాజ్ కేఫ్లో టీలు బిస్కెట్లు ఇచ్చుకుంటూ అడ్డమైన చేత తిట్లు తిట్టించుకుంటూ సర్వర్గా పనిచేస్తున్నాను రా. మనలాంటి అనాథల బతుకులు ఇంతేనా?
అంతే, తప్పదు బాబు. మీలాంటి వాళ్ళ బతుకులు ఇంతే. ఏది మంచో ఏది చెడో చెప్పేవాళ్ళు లేక ఇలా అడ్డమైన బతుకులు బతికి జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. మీరే కాదు, ఎంతో మంది అనాథల బతుకులు ఇలా అయిపోతున్నాయి. రేపు వీళ్ళ పరిస్థితి కూడా మీలాగే. ఇది ఒకప్పుడు అనాథ శరణాలయం, కానీ ఇప్పుడు ఇదే అనాథగా మారిపోయింది. దానికి కారణం బాబాభాయి, మినిస్టర్ వెంకోజీ.
బాంబుని అబద్ధం చెప్పి భయపెట్టారన్నయ్య. వాళ్ళని ఎదిరించే శక్తి మాకు తాతయ్యకి లేదన్నయ్య.
ప్లీజ్ అన్నయ్య, హెల్ప్ చేయండి అన్నయ్య.
ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, హెల్ప్ చేయండి అన్నయ్య, ప్లీజ్.
ప్లీజ్ అన్నయ్య, హెల్ప్ చేయండి.
మనలాంటి పరిస్థితి ఈ పిల్లలకి రాకూడదురా.
ఆ బాబాభాయికి ప్రాణం విలువ తెలియాలి. వాళ్ళకి కావలసింది డబ్బు కాదు భాయ్, డాక్యుమెంట్స్. ఏ సంబంధం లేని ఈ చిన్నారుల గూడు కోసమని ప్రేమ ప్రాణం పణంగా పెట్టారు చూడు, అది వాళ్ళు చేసిన నమ్మక ద్రోహం.
నేను మిమ్మల్ని వదలా. చల్ బేటా, పహలా ఛాన్స్. ఏక్, దో, తీన్.
ఏయ్, నన్నే బకరాన్ చేస్తారా మీరు? ఇప్పుడు మీరు బకరా అయ్యారు కదా. నేను అంత దుర్మార్గుణ్ణి కాదురా. ఇన్నాళ్ళు మనిషిని బెదిరించడం, చంపడమే జీవితం అనుకున్నాను. ఫస్ట్ టైం బ్రతికుండగానే ప్రాణం విలువేంటో తెలిసేటట్టు చేశారు మీరు. బాయ్ బాయ్ అంటే అదేదో నెత్తిన పెట్టే కిరీటం అనుకున్నా, ఒక బిరుదు అనుకున్నా. అది బురదని ఈ రోజే తెలిసింది. ఆవు మేరే బచ్చే, పిల్లలంటే పువ్వులురా, ఆరాధించాలి, అణిచివేయకూడదు. తత్తరి మాక, నీ డబ్బు డాక్యుమెంట్సే కాదు, నా ప్రాణమైనా ఇస్తాను. ఏ అడ్డమైన నా కొడుకైనా మీ జోలికి గాని ఈ ఆశ్రమం జోలికి గాని వస్తే నా అడ్రస్ చెప్పండి. బాబా బాయిదని. ఆ ప్యారే.
మమ్మల్ని క్షమించండి బాయ్.